దేవుని పిల్లలందరికీ హృదయపూర్వక శుభాశిస్సులు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం దేవునిచ్చిన అద్భుతమైన వరం కదా. ఈ వరాన్ని ఎలా వినియోగించుకుంటున్నాం అని అన్నప్పుడు ఈరోజు జనవరి 15వ తారీఖు 2024 సంవత్సరం. సరిగ్గా ఇదే సంవత్సరం వెనక్కి వెళితే గత సంవత్సరంలో 2023 జనవరి 15న లంగరేసినావా అనే ఒక అద్భుతమైన పాట మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించారు. అనేక ఆత్మీయ అనుభవాలతో వచ్చిన ఈ పాట అనేక లక్షల మందిని, సుమారుగా 22 లక్షలకు పైచిలుకు అనేక హృదయాలను తాకింది. ఈ హృదయాలలో ఎన్ని హృదయాలు తమ యొక్క ఆత్మీయ జీవితంలో లోటుని తెలుసుకున్నాయో, ఎన్ని హృదయాలు తమ తమ యొక్క స్థితిని బట్టి దేవుని ముందు తల దించుకున్నాయో, ఎన్ని హృదయాలు ప్రభా ఇక నుంచి నా స్థితిని ముందు కనబడుతుంది, యథార్థంగా బ్రతుకుతాను అని తీర్మానం తీసుకున్నాయో, ఎన్ని హృదయాలు ఆదరించబడ్డాయో, ఓదార్చబడ్డాయో, ఎన్ని హృదయాలు దేవుని వైపు తిరిగాయో, ఇదంతా నాకు తెలియకపోవచ్చు, కానీ మీకు తెలుసు, ప్రభుకి తెలుసు. ఆ పాట కింద అనేక మంది తమ యొక్క విలువైన కామెంట్స్, అభిప్రాయాల రూపాలు తెలియజేశారు. చాలా మంది వీడియోస్ కూడా పంపించారు. అయితే ఇప్పుడు అవన్నీ మేము మీ ముందుకు తీసుకురాలేము కనుక సంవత్సరమైన సందర్భంగా ఆ సంతోషాన్ని మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇంతగా ఆదరించిన మీ అందరికీ హృదయపూర్వక నిండు వందనాలు. అనేకులకు షేర్ చేసి మీ విలువైన పాత్రను పోషించారు. ఈ సాంగ్ విషయంలో సహకరించిన టీం అందరికీ నా నిండు వందనాలు. ముఖ్యంగా విలువైన సంగీతం సమకూర్చిన వీడియో నాన్నగారికి, అలాగే ఇంత విలువైన వీడియో విజువల్స్ మీ ముందుకు రావడానికి లంగరేసినావ కోసం ఆ సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళి, ఆ సముద్రం మీదకి వెళ్ళి నాతో పాటు కష్టపడిన టీం ఉన్నారు. ముఖ్యంగా స్టూడియో, నెక్స్ట్ ఎడిటింగ్ అంతా చేసినటువంటి తమ్ముడు శ్రీకాంత్, అను స్టూడియో, వీళ్ళందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. నా బెస్ట్ విషెస్ వాళ్ళకి తెలియజేస్తున్నాను. అలాగే నడిపే నాన్న అనే ఒక పాట కూడా ఈ సంవత్సరం రాబోతుంది, ఇవాళ రేపట్లో తప్పకొస్తుంది. దాన్ని కూడా మీరు ఇదే విధంగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీరు మీ జీవితంలో లంగరేసినావా అని పాడుకుంటూ దేవుని వైపు చూస్తూ అద్దరికి చేరాలని, నిజమైన ఒక విలువైన తీరానికి మీ ఆత్మ చేరుకోవాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. God bless.
లంగరేసినావా నా నావకు, కొట్టుకొని పోకుండా నే చివరకు. లంగరేసినావా నా నావకు, పట్టు జారిపోకుండా నా బ్రతుకుకు. అలలను అదిమి పట్టి అలజడి అణగగొట్టి, తీరం చేరేదాకా నావలోన అడుగు పెట్టి, కలవరమిడిచిపెట్టి కలతను తరిమి కొట్టి, ఊపిరి ఆగేదాకా ప్రేమతోనే లోక సంద్రాన నా జీవనౌక అతరికి చేరేదాకా సాగుగాక, నీదరికి చేరేదాకా సాగుగాక.